స్థాపించి 18 ఇయర్స్ అవుతుంది. ఇది ఒక ఏ పార్టీకి సంబంధం లేని సంస్థ. ఇది కులాలకు మతాలకు అతీతంగా ఏర్పడిన సంస్థ. ఇది ఎక్కడ ఏ విపత్తు వచ్చినా, ఏ వరద నష్టం జరిగినా, ఎక్కడున్నా కానీ ఫస్ట్ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అక్కడ సభ్యులు ముందు ఉంటుండ్రు. హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు కూడా మనమే ముందున్నాం. తర్వాత వచ్చేసి మనకు ములుగు సీతక్క కాన్స్టిట్యున్సీలో ఆమె అసెంబ్లీ నియోజకవర్గాల కూడా 10 విలేజ్లు కూడా మనమే వాళ్ళ నిత్యావసర సరుకులు, బట్టలు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు మొన్న ఖమ్మం జరుగుతా కూడా ఖమ్మంలో కూడా 4000 మందికి వాళ్ళకు భోజనాలు అందించడం జరిగింది. వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా అందించడం జరిగింది. కోవిడ్ టైంలో కూడా ఒక 60 లాక్స్ సరుకులు పంచిన నేను. ఇక్కడ కూడా మన మైలారాలో కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారితో కూడా పంచిపించినాం. అప్పుడు ఏంటంటే రెండు రాష్ట్రాలు, అప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము ఎక్కువ నేను చేసిందంటే నేను ఎస్సీలకే ఎక్కువ చేసిన. నేను చెప్పాలంటే వాళ్ళకి ఎక్కువ గుళ్ళు కట్టించింది కానీ తర్వాత నెక్స్ట్ ఎస్సీలకు చేసినాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చేసి మాకు ఈ గుడి కట్టియాలని చెప్పేస్తే వాళ్ళ మాట కాదనకుండా, ఇప్పుడు మీరు ఒక అమ్మవారి పేరు కూడా చెప్పిళ్ళు, సవాలక్ష్మి అమ్మవారిది. గట్టికాల వాళ్ళు నా దగ్గరకు వచ్చిండ్రు. వాళ్ళందరూ వచ్చేసి మాకు ఎవరెవరో చెప్పి చేస్తామని చెప్పి మాకు మోసం చేసిండ్రు. మీరు కంపల్సరీ మీరు రావాలి, మీరు వస్తేనే మాకు గుడి కంప్లీట్ అయిద్దని నాకు బ్రహ్మరథం పట్టిల్లు. గట్టికలు మొత్తం వచ్చేసి ఎస్సీలు మొత్తం అందరూ రోడ్డు మీదకి వచ్చేసి నన్ను తీసుకుపోయి అపూర్వ సాదరంగా వాళ్ళకు స్వాగతం పలికి ఆ టెంపుల్ కూడా స్లాబ్ కూడా వేయించడం జరిగింది. ఇక్కడ కూడా మనకు వెంకటేశ్వరపల్లి కూడా ఎస్సీ కాలనీ వాళ్ళు వచ్చేసి ఇది మాది ఆగింది, మా దగ్గర డబ్బులు లేవు, మేము చేసుకోలేకపోతున్నాం అంటే ఆ గుడి కూడా కంప్లీట్ చేసి నేనే దగ్గరుండి పూజ చేసి దాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కడ ఏది జరిగినా కానీ పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా ఫౌండేషన్ పనిచేస్తుంది. రాజకీయ నాయకుల్లాగా వాగ్దానాలు చేసి ఇది చేస్తాం అది చేస్తాం అని మోసం చేసుడు మా ఫౌండేషన్ లక్ష్యం కాదు, అది చెయ్యం కూడా మేము. పేదవాళ్ళు అట్నే అలాగనే మనకు మోతే జయంత్ అని ఒక ఎస్సీ పిల్లగాడు ఎంబీబీఎస్ సీట్ వచ్చి 98% వచ్చింది, ఆటో తోలుతాడు వాళ్ళ ఫాదరు. ఆ పిల్లగాన్ని కూడా దత్తత తీసుకొని సంవత్సరం 1,00,000 రూపాయలు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మేమే కడుతున్నాం. అలాగే స్కూల్స్ కూడా దత్తత తీసుకొని మనకు డిజిటల్ చేసేసి ఇప్పుడు మైలారం స్కూల్ ఉన్నది, ఎలక్ట్రానిక్ ప్రింటు మనకు వచ్చేసి వాళ్ళకు పిల్లలకు టైసు, షూసు, బెల్ట్స్, కంప్యూటర్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అట్నే హైదరాబాద్లో కూడా అంటే కొన్ని కాన్స్టిట్యూన్సీలలో కొన్ని పేదవాయి స్కూల్స్ ఉన్నాయి చూసేసుకొని పూర్ స్కూల్స్ ఉంటాయి కదా, వాటికి మా ఫౌండేషన్ మీద సేవ చేస్తున్నాం. ఎవరి దగ్గర మేము 1 రూపీ తీసుకుంటలేము. నేను సంపాదించిన దాంట్లో 1 రూపాయి వస్తే దాంట్లో మేము 30 పైసలు మా ఫౌండేషన్ మీద ఖర్చు పెడుతున్నాం. అట్నే మనకు నా దృష్టికి వచ్చిన పేదవాళ్ళు ఎవరు ఉన్నా కానీ మా ఫౌండేషన్ని సహాయ సహకారాలు అందిస్తాం. ఇక్కడ కూడా మనకు ఉప్పలయ్య అనుకుంటా, ఉప్పలేనా, గాగులు ఉప్పలే అని చెప్పేసి ఇట్లా పేదవాళ్ళు ఉన్నారు అనగానే బియ్యం బస్తాలను ఆల్రెడీ నూనె కూడా పంపించడం జరిగింది. అట్నే ఎక్కడ ఏ విలేజ్లో ఏది ఉన్నా కానీ మా ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఏదో మనం ఆశించో నాకు ఎమ్మెల్యే పదవి కావాలో, ఆ పదవి కావాలో, ఈ పదవి కావాలని నేను చేస్తాను. 20 ఇయర్స్ నేను చేస్తున్నాం. మా ఫౌండేషన్ పేదవాళ్ళకి సాయం చేస్తుంటుంది. ఇక ముందు కూడా అలాగనే చేస్తుంటాం. మీకేమైనా ప్రాబ్లం ఉన్నా ఏదున్నా మన రెడ్డి గారు కానీ, మన యాకు గారు కానీ, మన బిచ్చన్ రెడ్డి మన బాబాయ్ కానీ ఎవరికి వాళ్ళకి చెప్పేసినా కానీ మా ఫౌండేషన్ నుంచి మా సహాయ సహకారాలు ఎల్లవేళలు ఉంటాయని చెప్పేసి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేతగా మీకు హామీ ఇస్తున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.